హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the P R K Entertainment YouTube channel. P R K Entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ఈ ఫోటోలో కనపడుతున్న అమ్మాయి పేరు శిరీష రెడ్డి. డేట్ ఆఫ్ బర్త్ పది ఇరవై రెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటి. క్యాస్ట్ వచ్చేసి రెడ్డి అండి. అమ్మాయి పుట్టిన స్థలం వచ్చేసి కనిగిరి, ప్రకాశం డిస్టిక్, ఏపీ. క్వాలిఫికేషన్ అండి బీఫార్మసీ. సో ప్రజెంట్ అమ్మాయి యూఎస్లో ఉంటుంది, సాఫ్ట్వేర్ చేస్తుంది అనమాట. టెక్సాస్లో ఉంటుంది. ఈ అమ్మాయికి వచ్చేసి సెకండ్ marriage. క్యాస్ట్ ఫీలింగ్ అంటే క్యాస్ట్ ఫీలింగ్ యాక్చువల్గా ఉంది వీళ్ళకు. ఓసీలో ఎవరైనా పర్వాలేదు, కొంచెం సాఫ్ట్ సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళే కావాలి. అమ్మాయికైతే సెకండ్ marriage. సెకండ్ marriage వాళ్ళైనా సరే పర్వాలేదు, ఫస్ట్ marriage చేసుకునే వాళ్ళైనా పర్వాలేదండి. ఈ డీటెయిల్స్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, స్క్రీన్ పైన కనపడుతున్న అమ్మాయి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మాకు సెండ్ చేస్తే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి సెండ్ చేయండి, మేము వీళ్ళకి పంపిస్తాము. యూఎస్లో ఉండే వాళ్ళకి మాత్రమే అండి.